మిత్రులారా, Kannappa సినిమాలో రివ్యూలు ఎందుకు అలా ఉన్నాయి, వాటి గురించి చర్చించుకుందాం. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో ప్రీతి ముఖుందన్, విష్ణు హీరో హీరోయిన్లుగా మంచు మోహన్ బాబు గారు నిర్మించిన సినిమా. కొన్ని రివ్యూలు దాదాపు ఒక 75 రివ్యూలన్నీ ఒకే స్టాండర్డ్లో ఉన్నాయి. లాస్ట్ 10-20 మినిట్స్ సినిమా బాగుంది, మిగిలిన సినిమా చాలా చెప్పుకోదగ్గ లేదు. ఇలా ఎందుకుంది? ఒక సినిమా చూసిన తర్వాత ఆ సినిమా ఎలా ఉండాలంటే, గొప్పగా ఉండాలంటే మొదటి సీన్ నుండి తుది వరకు ఆ సినిమా గురించి ప్రీతంగా అతను వెంటపడాలంటే ఆ సినిమా సీన్లు ఆ ప్రేక్షకుడు వెంటపడాలి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దామా, లేదా ఇంటి వాళ్ళకు చెప్పడమా, తీసుకొచ్చేసి సినిమా చూపించాలా అనేటువంటి తపన ఆ ప్రేక్షకుడిలో కలగాలి. ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే పాన్ ఇండియా అనేటువంటి పిచ్చి మీలో ఏర్పడిపోయి వీలైనంత వరకు ఆ పాన్ ఇండియా హీరోలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలనేటువంటి తపన. అందరూ బాహుబలి అనుకుంటారు. బాహుబలిలో పాన్ ఇండియా హీరోలు లేరు, ఉండేదే ఇద్దరే, అదే తెలుగువారు. వాటినే పాన్ ఇండియాగా మార్చారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, అన్ని భాషల్లో ఒక నటుడు ఉండాలి, ఆ నటుడు దీంట్లో కనిపిస్తే అక్కడ వాళ్ళు చూస్తారని ఒక తపనతో మోహన్ బాబు కానీ, శరత్ కుమార్ కానీ, లేకపోతే అక్షయ్ కుమార్ కానీ, ప్రభాస్ కానీ వీళ్ళని అందరినీ తీసుకొచ్చి వాళ్ళతో డబ్బింగ్ కూడా చెప్పించి అందరూ ఇది ఇప్పుడు దాదాపు రివ్యూలు అందరూ ఏం చేస్తున్నారంటే మొదటి హాఫ్ ఏమి లేదండి, సెకండ్ హాఫ్లో ఎండింగ్లో బాగుంది అంటున్నారు. సినిమా బాగుంటే ఎవ్వరేం ఆపలేరండి. సూర్యరశ్మిని అరచేత్తో ఆపలేరు. సినిమాలో బలం ఉంటే తప్పకుండా అప్రిషియేట్. ఎందుకు లాస్ట్ ఎండింగ్ ఈ క్లైమాక్స్ సీన్ అద్భుతంగా ఉంది ప్రతి ఒక్కరు ఎందుకు అంటున్నారు? బాగుంది కాబట్టి అంటున్నారు. మీరు మొదటి సీన్ నుండి లాస్ట్ సీన్ వరకు బ్రహ్మాండంగా ఉంది వెళ్ళండి అని ఎవరు చెప్పరు. వాస్తవాన్ని దాచరు, ముఖ్యంగా రివ్యూస్లో. ఇక నా వరకు నేను చూశాను, మొదటి రోజు తమిళనాడులో వెళ్ళి చూస్తే తెలుగు ప్రింటే చూశాను. దాదాపు అందరూ అప్పటికే రివ్యూస్ చూసినట్టున్నారు. ఇంటర్వ్యూల వరకు ఏం లేదు లేరా అని అందరి చేతుల్లో ఫోన్ ఉంది, వాళ్ళ వాళ్ళ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. సరే, ఎందుకు ఇంటర్వ్యూలో వరకు ఏమీ లేదు? ఒకసారి ఆలోచిస్తే భక్త Kannappa సినిమా ఆ రోజుల్లో అదే ఒక స్టోరీ. ఆ స్టోరీలో 5 గూడాలు, ఆ గూడ నాయకులు, వాళ్ళకు ఒక ప్రత్యేకమైన విలను, ఈయనకు ఒక హీరోయిన్. ఓకే, ఈ రకంగా కథ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అతను నాస్తికుడని ఒక బిట్టు మాత్రం పెట్టేసి ఇంక మొత్తం కథను అతను రాళ్ళను ముక్కుతాడు అంటారు, కానీ రాయిని రక్షించడానికి తను ఆ తండ్రి మాట జవదాటకుండా ముందడుగు వేస్తాడు. తండ్రి అతను బాయ్కట్ చేయడం, ఆ తర్వాత 5 గూడాలకు సంబంధించిన నాయకుడుకు అందరినీ చంపేందుకు ఒక పెద్ద విలన్ ఉండడం, అతను వస్తాడేమో అని ఆ కాన్సన్ట్రేషన్. ఇప్పుడు ప్రేక్షకుడు ఈ 5 గూడాలు, ఆ విలను వాటి మీదనే మనసు పెట్టుకున్నాడు.
తర్వాత సెకండ్ హాఫ్లో అప్పుడు ఎంట్రీ ఇస్తాడు మోహన్ లాల్ గారు, అయ్యా నువ్వు గత జన్మలో అర్జునుడివి అని చెప్పి. అక్కడ పాయింట్ మారిపోయింది. ఆ 5 గూడాలు ఏమైనాయి, ఆ మెయిన్ విలన్ ఏమైనాడు, ఎందుకు వాళ్ళు ఉన్నారు, వాళ్లకు కథకు సంబంధం ఏంటి తెలియదు. సరే, అప్పుడప్పుడు అక్షయ్ కుమార్ కనిపించి తనలో మార్పు వస్తుంది. మార్పు వచ్చేదానికి ప్రభాస్ను పంపిస్తారు. ఓకే, ప్రభాస్ను అంతవరకు సినిమా పర్వాలేదు అనిపించింది. కానీ ప్రభాస్ వల్ల పెద్దగా అంటే బ్రహ్మాండమైన సీన్లు పడ్డాయి ప్రభాస్కు. ఆ శివరాత్రి అంటే నైట్ షూట్ చేశారు. ఇప్పుడు ఆది శంకరాచార్య అనుకుంటా, నాగార్జున ఒక చిన్న కామియో ఉంది, అంటే రోల్ చాలా బాగుంటుంది. అది మొత్తం ఒకే ఒక సెట్టింగ్లో మొత్తం. ఆ రకంగా అలాంటిది ఏదైనా జరిగిందా? అలాంటి బ్రహ్మాండమైన సీన్లు పడ్డాయా? పాటలు కానీ, ఫైట్స్ కానీ, మరేదైనా కానీ? ఆయనకు ఇచ్చిన చిన్న పాత్రను ఆ పాత్రలో ఆ రకంగానే ఆయన ఇమిడిపోయారు, బాగా చేశారు. ఆ తర్వాత స్టార్ట్ అయింది సినిమా చాలా బాగుంటుంది. అంటే ఈ క్లైమాక్స్లో విష్ణు ప్రదర్శించిన తీరు, మోహన్ బాబు గారి పాట అద్భుతంగా ఉన్నాయి. అందుకని సినిమా ఎలా ఉందో అలాగే చెప్తారు. కానీ ఎవరైనా తీయడము చేయడము లేక ఎందుకు మీరు ఆలోచించరు? ఎందుకు వారితో డబ్బింగ్ చెప్పించారు వాళ్ళు సాటిస్ఫై చేసేందుకు? అబ్బా, అక్షయ్ కుమార్ తెలుగులోనే మాట్లాడాడు, శరత్ కుమార్ తెలుగులోనే మాట్లాడాడు. తెలుగు నిజమైన తెలుగు పండితులకు బాగా తెలుసు. ఏ పదం ఎలా పలుకుతున్నారో, అక్కడ అతను ఏ రకమైన తప్పు చేస్తున్నాడు అన్న విషయాన్ని వీళ్ళు గ్రహించిన పక్కన కూర్చున్న అసిస్టెంట్ సరైన ఆ గైడ్ ఇస్తాడో లేడో. ఎన్ని సందర్భాల్లో శరత్ కుమార్ తెలుగును చూసి నవ్వుకుంటున్నారు థియేటర్లు. ఇంకొక పిల్లోడు ఎవడో తెలుగు మాట్లాడతాడు భయంకరంగా. తెలుగుదనం పోయింది అక్కడ. అవసరమా? బ్రహ్మాండమైన డబ్బింగ్ ఆర్టిస్టులతో చెప్పించవచ్చు కదా. ఆహా, అది ఆలోచించారు. ఆహా, అతనే డబ్బింగ్ చెప్పాడు. ఈ రకంగా అనేక కారణాల వల్ల సినిమా మొదటి హాఫ్లో పోయింది. మీరు చూడండి, రెండోసారి చూసి ఫస్ట్ హాఫ్కు కథకు ఏంటి సంబంధం ఒక్కసారి ఆలోచించండి. కథ క్లైమాక్స్ నాస్తికుడు నుండి ఆస్తికుడు కావాలన్నప్పుడు మీ కథలో మొదటి భాగం ఎంత ఏం చేశారు, ఎందుకు చేశారు, దానికి దీనికి సంబంధం ఏంటి అని ఎప్పుడైనా మోహన్ బాబు గారు కానీ, మంచు విష్ణు గారు కానీ, దర్శకుడు కానీ ఆలోచించారా? ఆ సీన్ బాగా పండింది, పిక్చరైజేషన్ బాగుంది, చెప్పకుండా లొకేషన్స్ బాగున్నాయి, చెప్పుకోదగ్గ మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, అంతా బాగుంది. కానీ ఆ స్క్రీన్లో లింకులు ఒకదానికి తర్వాత ఒకదాని తర్వాత అనేది వచ్చిందా? రాలేదు. ఇవన్నీ ఆలోచించిన తర్వాతనే రివ్యూ చెప్పే వాళ్ళు చెప్తారు. రివ్యూ వాళ్ళ మీద మీరు అటాక్ చేస్తే ఏమీ కాదండి. దయచేసి మీ యొక్క పాన్ ఇండియా స్ట్రాటజీని తగ్గించుకోండి. ఎవరైనా నిర్మాతలు నేను చెప్పేది, ఆ పాన్ ఇండియాని వాళ్ళతో డబ్బింగ్ చేయించాలి ఆలోచన తగ్గించి మంచి సినిమాలు తీస్తారని ఆశిస్తున్నాను.